నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఏపీ ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓటమి పాలైంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అంతలా కసితో వైసీపీని చిత్తుగా ఓడించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అయితే ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం విచిత్రమైన తీర్పు వచ్చింది. ఈ ఎన్నికల్లో కూటమి 164 అసెంబ్లీ సీట్లు, 21 పార్లమెంట్ స్థానాలు దక్కించుకుంది. వైసీపీ కేవలం 11 అసెంబ్లీ, 4 లోక్సభ స్థానాలకే పరిమితమైంది. అయితే వైసీపీ గెలిచిన 4 పార్లమెంట్ స్థానాల పరిధిలో 1-2 సీట్లు దక్కించుకుంది. కానీ తిరుపతి లోక్సభ సెగ్మెంట్లో ఒక్క అసెంబ్లీ గెలవకుండానే ఎంపీగా వైసీపీ అభ్యర్థి గురుమూర్తి విజయం సాధించారు. ఆ లోక్సభ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోగా ఎంపీ మాత్రం విజయం సాధించడం విశేషం. తిరుపతి లోక్సభ నియోజకవర్గ పరిధిలో తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడు, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాల్లో TDP కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. కానీ తిరుపతి ఎంపీగా మాత్రం వైసీపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తి గెలిచాడు. తిరుపతి ఎంపీ వైసీపీ గెలవడానికి చాలా కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. భారీగా క్రాస్ ఓటింగ్ జరిగిందంటున్నారు. వైసీపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తి 14,569 ఓట్ల తేడాతో విజయం సాధించారు. తిరుపతి TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా వరప్రసాద్ పోటీ చేశారు. ఈయన 2014 ఎన్నికల్లో వైసీపీ తరఫున తిరుపతి ఎంపీగా గెలిచారు. వరప్రసాద్ 2019లో గూడూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే ఈసారి జగన్ టికెట్ నిరాకరించడంతో నేరుగా వెళ్లి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలవడంతో ఆ పార్టీలో చేరతారని భావించారు. కానీ అనూహ్యంగా ఆయన బీజేపీలో చేరగా తిరుపతి లోక్సభ టికెట్ దక్కింది. అయితే ఆయన చివరి నిమిషంలో వచ్చారని, ప్రచారం సరిగ్గా చేసుకోలేకపోవడంతోనే ఓడిపోయి ఉంటారని చెప్తున్నారు. తిరుపతిలో ముందుగానే అభ్యర్థిని ప్రకటించి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదనే వాదన వినిపిస్తుంది. తిరుపతి ఎంపీగా గెలిచిన గురుమూర్తి కూడా అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు. 2021లో తిరుపతి లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో TDP అభ్యర్థి పనబాక లక్ష్మిపైన గురుమూర్తి ఘన విజయం సాధించారు. మళ్లీ 2024 ఎన్నికల్లో గురుమూర్తి రెండోసారి విజయం సాధించి లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము ఈరోజు 70K reach అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.